హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దసరా హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తాను అనుకుంటున్నాను. పిల్లలకి ఎంతో ఇష్టమైన రెసిపీ ఇది. అప్పాలు అంటారు కదా, అప్పాలు దేవుడికి నైవేద్యం పెడతారు, అమ్మవారికి కూడా నైవేద్యం పెడితే చాలా ఇష్టము. ఒక స్వీట్గా మనం సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగనేది ఈరోజు చూపిస్తాను. మనకి అమ్మవారి నైవేద్యాలు పెడుతూ ఉంటాం కదా, అవి చాలా రకాలు చేస్తూ ఉంటాము. అందులో ఇది ఒకటి. ఇది ఇంకోటి ఏంటంటే ఆంజనేయ స్వామి కూడా చాలా ఇష్టమైంది. అప్పాలు ఆంజనేయ స్వామి చాలా ఇష్టం. ప్రతి మంగళవారం కూడా అప్పాలు చేస్తే ఆంజనేయ స్వామి చాలా ప్రసన్నులు అవుతారనమాట. ఆకుపూజ చేసినప్పుడు కూడా ఆంజనేయ స్వామికి అప్పాలు పెట్టచ్చు. ఇది చాలా సులువు. అది దేంతో చేస్తారంటే మన కరాచీ నూక అంటారు కదా, గోధుమ నూక, గోధుమ నూక తీసుకుంటారు అనమాట. అది చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. పిల్లలైతే ఎక్కువగా లైక్ చేస్తారు. చాలా సింపుల్గా చేసే ఐటెం అనమాట ఇది. చక్కగా చేసుకోవచ్చు, ఇంత ఇష్టంగా తింటారు. ఇది చాలా సింపుల్గా తొందరగా కూడా అయిపోతుంది ఇది. అది ఎలాగో చూద్దామా? అయితే మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గోధుమ నూక కరాచీ నూక తీసుకోవాలి. తీసుకుని మనం ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు, తక్కువగా కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఒక చిన్న గ్లాసు కరాచీ నూక తీసుకుందాం. అంటే మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు అనుకున్నాం కదా, దాన్ని బట్టి అంతే రేషియోలో మనము బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవచ్చు. ఫస్ట్ ఏం చేయాలంటే కరాచీ నూక తీసుకోవాలి. తీసుకుని ఇలా తీసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే బట్టి మూకుడులో వేసి, అంటే కొంచెం నెయ్యి చుక్క వేయచ్చు, వేసి చక్కగా దోరగా వేయించాలి. ఇప్పుడు మనం దీన్ని ఒక కరాచీ నూక తీసుకున్నాము. దీన్ని ఈ బాణలిలో వేసి చక్కగా కొంచెం నెయ్యి వేసుకుని ఇలా వేసి మనం ఏం చేయాలంటే ఇలాగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. లైట్ వేసుకుని ఏం చేయాలి, చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే చాలండి, చాలా చక్కగా ఉంటుంది. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అనమాట. చక్కగా అట్లా వేయించుకున్నాక అప్పుడు మనం ఏం చేయాలి, సేమ్ టైం ఇంకో బాణలు తీసుకోవాలి. తీసుకుని అందులో కొంచెం అలాగే ఒక గ్లాసున్నర ఆయిల్ వేసుకోవాలి. నూనె వేసుకుని దీన్ని కూడా చక్కగా పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఈ లోపుగా ఇది వేగిపోతూ ఉంటుంది. వేగిపోతున్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు దాన్ని ఏం చేయాలి, వేగిన తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టుకున్నాం కదా, వేగిపోయింది కదా, చూడండి దోరగా వచ్చింది, గోల్డ్ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకోవాలి. తీసేసుకొని ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకుంటాం కదా. తీసేసుకున్నాక ఇందులో బెల్లం కూర తరిగి బెల్లం కూడా దీని దీనంతే తరుక్కుని అప్పుడు ఏం చేయాలంటే ఇందులో వేయాలి. బెల్లం వేసిన తర్వాత అప్పుడు దీని నీళ్ళు పోయాలి. చూసుకోండి, నీళ్ళు తీసుకోండి. తీసుకొని అదే గ్లాస్ తోటి రెండు గ్లాసు నీళ్ళు పోయాలి. మనం మనం నూక ఎంత తీసుకుంటున్నామో అంతే మనము నీళ్ళు తీసుకోవాలి. నూక ఎంత తీసుకుంటున్నామో ఒక గ్లాసు తీసుకునేలాగా. అప్పుడు వాటర్ కూడా దీంతో రెండు గ్లాసులు తీసుకోవాలి. రెండు గ్లాసులు తీసుకుని పోసుకోవాలి ఇందులో.
ఇలా పోసుకుంటాను. అలా పోసుకున్న తర్వాత మళ్ళీ చక్కగా మరిగించుకోవాలి. అలా మరిగించుకోవాలి. ఆ మరిగించిన తర్వాత మళ్ళీ ఇదే గ్లాస్ తోటి పంచదార కానీ బెల్లం కూర కానీ, అందులో బెల్లమైన మనకి ఏది ఇష్టమైతే అది పంచదార వేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం అయితే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలకు కూడా మంచిది. ఈ రోజుల్లో బెల్లం ఎక్కువ వాడమంటున్నారు కదండి, అందుకని మనం బెల్లం వేసుకోవచ్చు. ఈ గ్లాస్ అయితే చాలు. కొంచెం వేసుకున్న టేస్ట్ ఇంకా ఎక్కువ తీపి కావాలంటే వేసుకోవచ్చు, గ్లాస్ అయితే సరిపోతుంది. ఈ గ్లాస్ బెల్లం కూర వేసుకుని ఇందులో వేసేసుకుని చక్కగా మరగనివ్వాలి. మరగనిచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలన్నమాట, ఒక మూడు నాలుగు నిమిషాల కల్లా అది మరిగిపోతుంది. బెల్లము కానీ పంచదార కానీ వేసుకుంటాం కదా, అది మరిగిపోతుంది. మరిగిపోయిన తర్వాత ఈ నూక కూడా ఏం చేయాలి, అందులో ఇలా వేసేసుకోవాలి. వేసేసుకుంటే అప్పుడు ఏమవుతుంది, నూక వేసుకున్న తర్వాత అది ఎలాగా మనకి ప్రసాదంలా అవుతుంది. ఎలా అవుతుందంటే ప్రసాదంలా అవుతుంది. ఆ ప్రసాదాన్ని ప్రసాదంలా గట్టిగా అయిపోయిన తర్వాత చూడండి, నూక ఇలా ప్రసాదంలా అయిపోయిన తర్వాత అప్పుడు అది మనకి గట్టిగా అయిపోయిన తర్వాత ఇలాగా ఎలా అవుతుందంటే ప్రసాదం, మనం సత్యనారాయణ ప్రసాదం చేస్తాం కదా అట్లా అవుతుంది. దాంట్లో మనం ఇంకేం వేయక్కర్లేదు. అప్పుడు అయిన తర్వాత దాన్ని మనం చిన్న చిన్న ఉండలుగా తీసుకుని ఇలా ఇలా చేసుకోవాలి, అప్పాల కింద చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా చిన్నగా ఇంత ఉండలా తీసుకుని ఇలా రౌండ్గా చేసుకుని ఇలా చిన్నగా ఇలా చేసుకోవాలి, చిన్నగా అప్పాలా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అలాగా ఇంత పిండి అవుతుందో దాన్ని ఎంతైతే అంతా కూడా చక్కగా అప్పాల కింద ఒత్తుకుని అప్పుడు మనం ఏం చేయాలి, ఇందాక నూనె మూకుడు పెట్టుకున్నాం కదా, దానిని మనము వెలిగించుకోవాలి. చూడండి, నూనె మూకుడు పెట్టుకున్నాం స్టవ్ మీద. నూనె కొంచెం మరగనివ్వాలి, కొంచెం వేడవ్వాలి నూనె. మనం అప్పడాలు వేయించుకుంటాం కదా, అప్పుడు వేడవుతుంది కదా, అలాగే ఇది కూడా నూనె చక్కగా వేడవనివ్వాలి. ఒక్క నిమిషానికి వేగిపోతుందండి నూనె. నూనె అగో కాగుతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా అప్పాలు చక్కగా మూడు నాలుగు వేసుకోవాలి. అన్నీ ఒకసారి వేసేయకూడదు, అన్నీ ఒకసారి వేసేస్తే ముద్ద కింద అయిపోతుంది. కాబట్టి మనం మూడు నాలుగు అలా వేసుకోవాలి. నేను వేస్తాను చూడండి. ఇప్పుడు చూడండి, ఇలా ఇలా చేసుకోవాలి అప్పాలు. అది మనం నీళ్లు పోసినప్పుడు మనం పిండి వచ్చినప్పుడు వచ్చేస్తుంది. చాలామంది వరిపిండితో చేస్తూ ఉంటారు, కొంతమంది గోధుమ పిండి వరిపిండి కలిపి చేస్తూ ఉంటారు. దానికంటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా సింపుల్గా అయిపోతాయి, పిల్లలు కూడా ఎక్కువ లైక్ చేస్తారు. పడడం పడకపోవడం అనేటువంటిది ఏమి ఉండదు. ఇది తిన్నా కూడా బాగుంటుంది తప్ప ఏం సౌకర్యం చేయదు. కాబట్టి మనం చేసుకోవచ్చు. చూడండి, ఇలా వేస్తాను. ఇంకోటి కూడా వేసుకోవచ్చు. ఇంకా నూనె ఇంకొంచెం కాగితే మంచిది అనుకుంటున్నాను నేను.
అలా వేగుతూ ఉంటాయి అన్నమాట. మధ్యలో మనం చక్కగా దీంతో కలుపుకోవాలి. కొంచెం వేడెక్కగా కలుపుకోవాలి. మనం వెంటనే కలిపేసామనుకోండి అది పిండి లాంటిది ఏమవుతుందంటే దీనికి అంటుకుపోతూ ఉంటుంది. అంచేత మనం కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం ఉడుకుతూ ఉంటున్నట్టు ఉంటుంది. ఇప్పుడు మనం కలుపుకోవాలి. ఇంకా చూడండి ఎలా వస్తుందో. అది అది ఇంకొక నిమిషం వేగనివ్వాలండి. ఇంకా కొంచెం వేగాలి. అది కొంచెం స్లోగానే వేయించుకోవాలండి. కంగారు పడితే ముద్ద కింద అయిపోతుంది, టేస్ట్ ఉండదు, అండ్ చూడడానికి కూడా బాగుండదు అనమాట. నీట్గా రావాలంటే చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువసేపు వేయించాలి. దోరగా వేయించాలి, మాడకూడదు. అలా మెత్త మెత్తగా ఉంటే కూడా బాగుండదు. అది చూడండి ఇప్పుడే రెడ్గా వస్తుంది. అది చూడండి ఎలా వచ్చిందో. ఈ విధంగా ఇంకొక నిమిషం వేయించినా పర్వాలేదు, ఇంకొక నిమిషం వేయించుకుందాం. ఇప్పుడు వేడెక్కి అనమాట. ఇప్పుడు సరిపోతుంది వేడి. తీసేసుకుందాం ఇందులోకి. అలా తీసేసుకోవాలి. అలాగే ఇంకో మూడు వేసుకోవాలి మళ్ళీ. చూడండి అది అయిపోయింది, తీసాను కదా. ఒకటి మళ్ళీ మనం ఇంకో కొంచెం వేసుకోవాలి. అది మళ్ళీ లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి వేసుకుంటే ఇలా వస్తాయి అన్నమాట. ఇదిగో చూడండి ఇట్లా వస్తాయి, చక్కగా నీట్గా వస్తాయి, బాగుంటాయి. అమ్మవారికి పెడితే పిల్లలు కూడా ఎంత చక్కగా లైక్ చేస్తారు. మా మనవడికి అయితే చాలా ఇష్టం ఇవి. చక్కగా మా మనవలు ఇద్దరు కూడా ఇష్టం, మా పిల్లలకు కూడా ఇష్టం ఇవి. ఇష్టమాలు చేయమంటూ ఉంటారు, మంగళవారం మంగళవారం చేయమంటూ ఉంటారు అనమాట. మేము చేస్తూ ఉంటాం. కొంతమంది ఆవు నెయ్యితో కూడా చేస్తారండి. అంటే మొక్కుకున్న వాళ్ళు ఆంజనేయ స్వామికి ఆవు నెయ్యి తప్పాలంటే ఇష్టమని ఇప్పుడు అవి ఏం చేస్తారంటే ఇవి కొంచెం చిన్నగా చేసుకుంటారు.
మనం ఇలాగే గోధుమ రవ్వతో అంటే బర్సీ రవ్వతో కానీ, బర్సీ రవ్వతో అంటే సత్యనారాయణ ప్రసాదం బాగుంటుంది. ఇలాగా కరాచీ నొక్కతో అయితే మనం ఇలా కరాచీ స్వీట్స్ ఈ విధంగా మనం చేసుకోవచ్చు. అందరూ లైక్ చేస్తారు. ఈజీగా మనం దేవుడి ప్రసాదం చేయడానికి కూడా బాగుంటుంది. పిల్లలకి స్నాక్స్కి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుంది. ఇలాంటి మరెన్నో చేస్తూ ఉంటాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీరు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు బాగా వచ్చినట్లయితే, మీకు నచ్చినట్లయితే నాకు కమెంట్స్ రూపంలో పెట్టండి. అందరికీ ధన్యవాదాలు. అందరికీ దసరా శుభాకాంక్షలు.